జాతి మన సూత సూత్రమాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే నీ తండ్రి భరద్వాజుని దేవనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ శివసముద్రుల భార్య గంగాగర్భముల జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పిందివేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశ్రీపుత్రుడు కాడా ఆ తడు కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పితామహి అంబాలికతో మా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ